నడుం నొప్పి ఉన్నటువంటి వాళ్ళు నిద్రించేటప్పుడు ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అంటే, నిద్రలో నడుం నొప్పి పెరగకుండా ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలో ఈరోజు మనం తెలుసుకుందాము. ఇంతకుముందు వీడియోలో ఏంటంటే మనం నడుం నొప్పి ఉన్నటువంటి వాళ్ళు ఎట్లాంటి బెడ్ ఉపయోగించవచ్చో మనం తెలుసుకున్నాం. ఇక్కడ చాలా సింపుల్ అండి. చాలామంది నడుం నొప్పి ఉన్నటువంటి వాళ్ళకి ఏంటంటే ఎక్కువగా ఈ పొజిషన్లో ఎక్కువ మంది పడుకుంటూ ఉంటారు. మ్యాక్సిమం చాలామంది గమనించినట్టయితే ఇది మంచి రిలాక్స్ పొజిషన్ ఉంటుంది. కాకపోతే ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు పడుకోవడానికి ఈ పొట్ట మీద పడుకోవడం అనేది బాగుంటుంది. బట్ నైట్ అంతా ఈ పొజిషన్లో పడుకోవడం ఆరోగ్యకరం మాత్రం కాదనమాట. కాబట్టి దీంట్లో ఏంటంటే మీరు సైడ్గా పడుకోవచ్చు. ఓకే, లెఫ్ట్ సైడ్ మళ్ళీ పడుకున్నారనుకోండి, ఇక్కడ చేయాల్సింది ఏంటంటే సైడ్గా పడుకున్నప్పుడు ఏంటంటే దిండు అనేది మీరు మీ షోల్డర్ లెవెల్ తర్వాత మీ నెక్ లెవెల్లో దిండు అనేది అప్లై చేసుకోండి. అట్లాగే రెండోది ఏంటంటే ఇంకొక దిండు వచ్చేసి మీరు ఈ రెండు మోకాళ్ళ మధ్యలో ఈ విధంగా పెట్టేసుకోండి. ఈ పొజిషన్లో మీరు హాయిగా పడుకోవచ్చు. ఇది ఒక పొజిషన్. దాని తర్వాత వచ్చేసి మీరు వెల్లకిలా పడుకోవాలనుకుంటే ఏంటంటే, వెల్లకిలా పడుకోవాలనుకున్న వాళ్ళు ఏంటంటే దిండును హిప్స్ కింద అంటే మీ మోకాళ్ళ పైన వచ్చేటట్టు చూసుకోండి. తర్వాత మనం ఉన్నటువంటి దిండు ఏదైతే ఉందో ఇది కొంత మెత్తగా ఉండేటట్టు చూసుకోండి. ఇంకా మీకు మంచి రిలీఫ్ రావాలి అంటే ఒక దిండు నడుం కింద కూడా పెట్టుకోండి. ఇట్లా పెట్టుకొని హాయిగా పడుకోవచ్చండి. ఇది ఒక పొజిషన్. ఓకేనా అండి? ఈ రెండు పొజిషన్స్ కూడా స్లీపింగ్కు చాలా బాగుంటాయి. బట్ ఎక్కువగా బోర్లా పడుకోవడం ఏదైతే ఉందో ఎక్కువసేపు చాలా మంచిది కాదు. కొంతసేపు ఒక 5 నుంచి 10 నిమిషాలు ఓకే. ఇది నిద్రపోయేటప్పుడు మనం తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు అండి. నెక్స్ట్ వీడియోలో ఏంటంటే ఉదయం లేచేటప్పుడు ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలో మనం తెలుసుకుందాం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలండి.